mithuna రాశి వారికి దేవుడు తన తీర్పును ఇచ్చేశాడు. ఏప్రిల్ నెల 20, 21, 22 తేదీల్లో నమ్మలేని పెను మార్పులు. ఒక వ్యక్తి కారణంగా అఖండ రాజయోగం కలగబోతుంది. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, దేవుడు తన తీర్పును ఏ విధంగా ఇచ్చేశాడు, ఒక వ్యక్తి కారణంగా వీరికి జరగబోయే మార్పులు ఏమిటి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగండి. మీ అధికార పరిధి పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహకర వాతావరణం కనిపిస్తుంది. వ్యాపారంలో మిశ్రమ కాలం కనిపిస్తుంది. గత అనుభవంతో ముందుకు సాగాలి. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. పనులు సులువుగా పూర్తి కావడానికి విష్ణు సహస్రనామం చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. ఉద్యోగ జీవితంలో పురోగతి కనిపిస్తోంది. మీ నిర్ణయాల మీద విజయం ఆధారపడి ఉంటుంది. మంచి ఆలోచనతో ముందుకు సాగితే అధికారుల సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. గత సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే కొన్ని విషయాల్లో స్పష్టత అనేది ఉండాలి. అశాంతి కలిగించే పరిస్థితుల్లో మౌనం పాటించండి. ధైర్యంగా వ్యవహరించండి. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త చాలా అవసరం.
మిత్రులను నమ్మి ఆర్థిక వ్యవహారాలు చేపట్టకుండా ఉండండి. నవగ్రహ ధ్యానం ఫలప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ జీవితం అయితే కావాలని కోరుకున్నారో అదే జీవితం మీకు ఈ సమయంలో లభించనుంది. కెరియర్ పరంగా ఈ రాశి వారికి ఈ సమయంలో మొదటి 6 నెలల పాటుగా సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి కనుక జాగ్రత్త. ఈ కాలంలో మీరు అనేక సవాళ్లను కూడా ఎదుర్కొనవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఏప్రిల్ నెల 20, 21, 22 తేదీల్లో వీరి జీవితంలో చాలా మంచి మార్పులు, అద్భుతమైన మార్పులు అనేవి మీరు చూస్తారు. అనేక అద్భుతమైన మార్పులు అయితే మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదండి, అనేక విధంగా అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. ఈ రాశి వారి విద్య గురించి చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించినటువంటి వారి విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గురుడు 12వ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాలి. అయితే మే మాసం తర్వాత గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ తెలివితేటలను, సామర్థ్యాన్ని కూడా పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార పరంగా ఈ రాశి వారికి 2025 వ్యాపారానికి సంబంధించిన మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏడాది ప్రారంభం నుండి మే నెల మధ్యలో ఈ రాశి వారికి అంతా కూడా మేలే జరుగుతుంది. విదేశీ వ్యాపారాలు చేసేవారికి శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మే తర్వాత నుండి కూడా ప్రణాళికతో పనిచేస్తే రెట్టింపు లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మార్చి తర్వాత శని ప్రభావంతో కష్టానికి తగిన ఫలితాలు కూడా పొందుతారు. అయితే మీరు అన్ని పనులను కూడా చాలా కష్టపడి చేయాలి. అప్పుడే మీరు విజయవంతం అవుతారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ప్రత్యేకమైన శ్రద్ధ అనేది ఉండాలి. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి లోనవుతారు. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకోవాలి. అంతేకాదు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అయితే గురుడు ఇదే రాశిలోకి ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా కూడా మారుతారు. రెండో భాగంలో జూలై నుండి చివరి 6 నెలల పాటుగా మీరు శుభ ఫలితాలు అనేవి చూస్తారు. మీరు ఈ కొత్త ఏడాది వెండిని ధరిస్తే మేలు జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆలయాన్ని క్రమం తప్పకుండా సందర్శించండి. గురువులకు సేవ చేయాలి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పిస్తే అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది చూసాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారి చక్కని శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వీరు వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరి వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు.
మీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలో విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించే సమయంలో మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పని ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలుపెట్టుకున్న కార్యాన్ని కూడా మధ్యలోనే విడిచిపెట్టేస్తారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతుంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తుంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతం గురించి ఆలోచించకుండా ఉంటే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా వీరు చాలా జాగ్రత్తలు తీసుకుంటుంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.